అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వశీకరణ గురించి తెలుసుకునే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేసుకోవట్లేదు. మీరు మమ్మల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక ఆ దుర్గాదేవి ఆశీర్వాదం, ఈ అఘోర గురువు ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. వీడియోలోకి వెళ్దాం. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ అఘోర గురువు గారు 100% పరిష్కారం చూపగలరు. వశీకరణ నిజమేనా? వశీకరణ చేస్తే ఎలాంటి స్త్రీ అయినా పురుషుడైనా మీ కాళ్ళ దగ్గర ఉంటారా? వశీకరణ ఎవరు ఎవరిపై ప్రయోగించవచ్చు అన్నది తెలుసుకుందాం. అయితే వశీకరణ అనేది ప్రాచీనమైనటువంటి విద్య. ఇది కేరళలో పుట్టింది. ఈ వశీకరణం ద్వారా ఈ వశీకరణ అనే మంత్రశక్తి చాలా ప్రభావితం చేస్తుంది. ఎవరైతే ఎదుటి వారిని ఇష్టపడి వారి ప్రేమని పొందలేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఈ ప్రయోగం అనేది ఒక రామబాణం లాంటిది. అయితే మీరు ఇష్టపడ్డ వాళ్ళు మిమ్మల్ని ప్రేమించకపోయినా, లేదు మిమ్మల్ని దూరం పెడుతున్నా, అలాగే వశీకరణ ప్రక్రియ అనేది చేసి వారిని మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయొచ్చు. చాలామంది ప్రేమించుకొని విడిపోయి ఎన్నో ఇబ్బందులు పడి మళ్ళీ ఆ అమ్మాయిని కలుసుకోవాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కలవకపోయినా, వారు కుటుంబీకులు ఒప్పుకోకపోయినా కూడా మీ యొక్క ప్రేమను గెలిపించుకోవడం కోసం మీరు ఇష్టపడేటువంటి స్త్రీపై వశీకరణ ప్రయోగం చేసి, అలాగే ఆ ప్రయోగంలో వారి కుటుంబంపై కూడా ఈ వశీకరణ మంత్ర ప్రయోగం చేసి వారందరినీ కూడా వశపరుచుకునేటువంటి ప్రయత్నం 100% చేయొచ్చు. అయితే చాలామంది వివాహం అయిపోయిన తర్వాత కూడా వారు కొంతమందిని మనసులో ఇష్టపడతారు, లేదా వారు గతంలో ప్రేమించిన వాళ్ళని వాళ్ళు వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళతో కలవాలి, వాళ్ళతో ఉండాలి అనుకుంటారు. కానీ ఎంత ప్రయత్నాలు చేసినా కూడా అది ఆశగానే మిగిలిపోతూ ఉంటుంది. అలాంటి వారు కూడా వశీకరణ ప్రయోగం ద్వారా వారి యొక్క కోరికని తీర్చుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వశీకరణ ప్రయోగం అనేది ముఖ్యంగా కుటుంబంలో భార్యాభర్తలు వారు చాలా గొడవలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, మానసికంగా ఇబ్బంది పడిపోతూ, తమ భర్త తమ మాట వినకుండా చెడు అలవాట్లకి, చెడు బానిసత్వానికి అలవాటైపోయి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ఆడవారు వారి భర్తపై వశీకరణ చేసి వారి భర్త తమ మాటే వినేటట్టుగా కూడా ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. అలా చేయడం ద్వారా తమ భర్త తమ కుటుంబం తమ పిల్లలు అని చూసుకుంటాడు. ఖచ్చితంగా భార్య మాట వింటూ ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే భార్యలు కూడా వినకపోతే, లేదా ఇంకేదైనా అక్రమ సంబంధాలు పెట్టుకున్నా, లేదు పద్దుగూకుల పుట్టిళ్ళకే వెళ్తున్నా, భర్తని పట్టించుకోకుండా ఇబ్బంది పెడుతున్నా, ఎలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి పురుషులు కూడా వారి యొక్క భార్యని అదుపులో పెట్టుకోవడానికి ఈ వశీకరణ ప్రయోగం అన్నది చేయొచ్చు. కాబట్టి ఈ వశీకరణ ప్రయోగం ద్వారా వీరికి మంచి జరుగుతుందే తప్ప చెడు జరిగేటువంటి అవకాశం లేదు. ఎవరికైనా వశీకరణ చేయించుకోవాలనుకున్నా కూడా ఇక్కడున్న ఈ గురువుగారిని, అఘోరా గురువుగారిని సంప్రదించండి. మరి వశీకరణ అంటే చాలామంది ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి వశీకరణ అనేది చాలా శక్తివంతమైనది. అది ఇక్కడున్న గురువులు 100% చేయగలరు. గతంలో ఎన్నో చేశారు, ఎంతోమంది కూడా బాగున్నారు. వశీకరణ ప్రక్రియ అనేది శత్రువుల్ని అదుపులో పెట్టుకోవడానికి, ఇష్టపడ్డ వాళ్ళని దగ్గర పెట్టుకోవడానికి, మన మాట వినని వాళ్ళని వశపరుచుకోవడానికి చేసే ఒక బలమైన ప్రక్రియ. ఇది అన్ని రాసుల వారికి, మేషరాశి కానీ, సింహరాశి, కన్యారాశి, ఇలాగా 12 రాసుల వారు కూడా ఖచ్చితంగా ఈ ప్రయోగం వారిపై చేయించుకోవచ్చు. కానీ చెడుగా ఉపయోగించుకోకూడదు. చెడుగా అంటే మీరు ఉద్యోగం చేసే కాడ మీ యజమానిపై ప్రయోగం చేసి అతను మీ వైపు పెట్టుకునేలాంటి ప్రక్రియలు చేయకూడదు. అది మోసం అవుతుంది. ఏదైనా సరే మీకంతటి మీకే రావాలి. మీరు ఇష్టపడి మీ జీవితంలో రాక, లేదు మీరు ప్రేమించుకొని పెళ్లి దాకా వెళ్ళి విడిపోయిన ఇలాంటివి, లేదంటే భార్యాభర్తల గొడవల్లో ఉన్నటువంటి వారికి ఇలాంటి ప్రక్రియ చేస్తేనే వారికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న అఘోరా గురువుని సంప్రదించండి. ఎన్ని సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా ఈ గురువుగారు 100% పరిష్కారం చూపిస్తారు.